త్యాగం ద్వారానే అమృతం అమృతత్వం వస్తుంది అని మన ఉపనిషత్తులు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. ఓ మానవా, నువ్వు గొప్ప గొప్ప పనులు చేయడం వల్ల కూడా అమృతానందం పొందుతామని చెప్పలేం. ఎంతమంది ప్రశంసించేవారు ఉంటారో మన కార్యక్రమాలను అంతమంది విమర్శించేవారు కూడా ఉంటారు. నా ప్రజయా, సంతానం ఎంతమందిని కన్నా వాళ్ళు ఎంత వృద్ధిలోకి వచ్చినా వాళ్ళు ఎంత సంపన్నులైనా మనం ఆనందంగా ఉంటామని చెప్పలేం. అది కొంతవరకే ఆనందం. సంతానం అంటే వెనకాల సంతాపం ఖాయం. ముందు సంతానం, తర్వాత సంతాపం. అందుకని ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక గొడవలు, వాళ్ళ దాంట్లో మనం వేలు పెట్టడం, లేకపోతే వాళ్ళు సుఖంగా ఉన్నా సరే మనం ఏదో చేయడం, లేదా వాళ్ళకి ఏదైనా కించిత్తు దుఃఖం రాగానే మనం బాధపడిపోతూ ఉండడం వాళ్ళకంటే ఎక్కువగా. అంచేత నీ సంతానం వల్ల కూడా నువ్వు సుఖంగా అమృతానందాన్ని పొందుతావని చెప్పలేం. కొద్ది కాలం ఆనందంగా ఉంటాం. మావాడు అక్కడున్నాడండి, ఇక్కడున్నాడండి, బ్రహ్మాండంగా ఉన్నాడండి, సెటిల్ అయ్యాడండి, నెలకు రెండు లక్షల జీతం అండి, మూడు లక్షల జీతం అండి అని చెప్పుకోవడం వరకే ఆనందం. కానీ మనకు అనారోగ్యం వస్తే చూడడానికి వస్తారా అంటే నమశివాయ, ఎవడూ లేడు ఇక్కడ. పొద్దున్నాయా సాయంత్రం గయా. మన అందరి ఆనందాలు సుమారుగా చెప్పుకోవడంలోనే ఉన్నాయి తప్పితే నిజంగా పొందడంలో ఏం లేదు ఇక్కడ. కానీ మన సంస్కృతి అలా చెప్పాలా. నీ కర్మల వల్ల నువ్వు చేసే పనులు ఎంత గొప్పవైనా, యజ్ఞయాగాది కర్మలైనా సరే నీకు అమృతానందాన్ని ఇస్తాయో ఇవ్వవో చెప్పలేం. నీ సంతానం వల్ల కూడా నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేం. నా ధనేనా, ఎన్ని కోట్లు సంపాదించినా అమృతానందం కలుగుతుందని చెప్పలేం. డబ్బు ఎక్కువైన కొద్దీ జబ్బులు ఎక్కువ అవుతాయి. ఇంట్లో డబ్బు ఎక్కువ అవుతుంది అంటే దేవుడి విగ్రహానికి దుమ్ము పట్టినట్టే, తక్షణం దులిపేసుకోవాలి. దేవుడి విగ్రహానికి దుమ్ము పడితే వెంటనే దులిపేస్తామా లేదా? చూడగలమా? డబ్బైనా అంతే. ఎంత వస్తే అంతా రాని, ఎంత వస్తే అంతా రాని అంటే దాని తర్వాతే జబ్బులన్నీ వస్తాయి. ఒక్కసారి ఆసుపత్రికి వెళితే సంపాదించిన డబ్బంతా మొత్తం పదేళ్ల బట్టి సంపాదించింది శ్రీమద్ రమారమణ గోవిందో హరి అయిపోయింది లెక్క. ఇంకా మనం ఎంత సంపాదిస్తే ఎవడికి కావాలి ఇక్కడ? అంచేత డబ్బు ఎక్కువ అవుతుంది, అది వేలు దాటి లక్షలు దాటి కోట్లల్లోకి చేరుతుంది అంటే దేవుడి విగ్రహానికి దుమ్ము పడుతోందన్నమాట. దాన్ని దులిపేసుకుంటేనే మనం సుఖంగా ఉంటాం. త్యాగం రూపంలో వెళ్ళిపోవాలి, దాన ధర్మాల రూపంలో వెళ్ళిపోవాలి, పక్కింటి వాళ్ళకి సాయం చేసే విషయంలో వెళ్ళిపోవాలి. అప్పుడు ఎన్ని వస్తువులు వదిలించుకుంటే, ఎన్ని బట్టలు తగ్గించుకుంటే, ఎంత డబ్బు తగ్గించుకుంటే అంత సుఖంగా ఉండగలుగుతాం. ఎప్పుడూ సుఖం అనేది తగిలించుకోవడంలో ఉండదు, వదిలించుకోవడంలో ఉంటుంది. ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు వస్తున్న కొద్దీ కొన్ని తగిలించుకుంటాం, తప్పదు. వదలకపోయినా మనకి తగులుకుంటాయి, తప్పదు. కానీ అరవై దాటిన తర్వాత వదిలించుకోవాలి, ఇక తగిలించుకోకూడదు. వదిలించుకోవడం అంత సుఖం లేదు, తగిలించుకోవడం అంత దుఃఖం లేదు. ఇదే త్యాగానుభూతి. ఇవన్నీ వదిలేయడం వల్లే, అంటే ఈ సంతానం మీద ఆధారపడకుండా ఉండడం వల్ల, ఈ డబ్బు మీద ఆధారపడకుండా ఉండడం వల్ల, ఈ కార్యక్రమాలు కర్మకాండల మీద ఆధారపడకుండా ఉండడం వల్ల త్యాగేనైకే అంటే అర్థం అది. ఏవి నువ్వు ఆనందాన్ని ఇస్తాయని భావిస్తున్నావో వాటిని వదిలితే నీకు ఆనందం వస్తుంది. ఆ కర్మకాండ వదిలి జ్ఞాన మార్గంలో వెళ్ళగలిగితే ఆనందంగా ఉంటుంది.
ఈ డబ్బు మీద ఆశ వదిలేసేసుకుని ఇంకా దాన్ని సంపాదించుకోవడం మానేసి జ్ఞానం పొందాలని సంపాదించిన ప్రయత్నం చేస్తే ఆనందం కలుగుతుంది ఖచ్చితంగా. సంతానం ఏదో చేయడం వల్ల మనకేదో మోక్షం వస్తుందని పుణ్యగతులు కలుగుతాయని భావించకుండా వాళ్ళ చేతుల్లో మనం వెళ్ళిపోవడం కంటే ముందే పొందవలసిన అద్వైత జ్ఞానాన్ని పొందగలిగితే వాళ్ళు ఎలా ప్రవర్తించినా, అంత్యక్రియలు చేసినా చేయకపోయినా, ఎవరు చేసినా ఏం చేసినా ఈ జీవుడికి మోక్షం ఖాయం. సమస్త శాస్త్రాలు చెబుతున్న మాట అది. కొడుకుల మీద, కోడళ్ళ మీద, కూతుళ్ళ మీద, బంధువుల మీద ఆధారపడవలసిన పని లేదు. ఆ వ్యక్తిని ఎవరూ పట్టించుకోకుండా వదిలేసినా సరే, మున్సిపాలిటీ బండివాడు వచ్చి లాక్కెళ్ళిపోయినా సరే, వాడు సంపూర్ణంగా ఆత్మజ్ఞానాన్ని పొంది పోయే సమయంలో నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః అని ఏ నామాన్ని వాడు భక్తిపూర్వకంగా జపించగలిగినా వాడికి మోక్షం ఖాయం. ఇహలోకంలో జరిగే అంత్యక్రియలతో సంబంధం లేదు. మన సంస్కృతి మనకిచ్చినటువంటి గ్యారంటీ పథకం ఇది. నీ మోక్షం నీ మీద ఆధారపడింది, నీ స్వతంత్రం నీ మీద ఆధారపడింది, నీ జ్ఞానం నీ మీద ఆధారపడింది, నువ్వు బంధితుడు అవుతావా విముక్తి పొందుతావా నీ మీద ఆధారపడింది. నీ భార్య మీద కానీ, భర్త మీద కానీ, పిల్లల మీద కానీ, ధనం మీద కానీ, యజ్ఞయాగాది కర్మకాండాల మీద కానీ ఎక్కడా నువ్వు ఆధారపడవలసిన అవసరం లేదు. నువ్వు పొందే జ్ఞానం పొందగలిగితే చాలు, దానికి నీకెవరూ అడ్డం కాదు, నువ్వు తప్ప. మన మనస్సు తప్ప మనకి వేరే ఆటంకం ఏదీ లేదు ఇక్కడ. వాళ్ళ ఆటంకం వీళ్ళ ఆటంకం అని చెప్పట్లా. ఈ బాధ్యతలు బరువులు అని మనం పెంచుకున్న కొద్దీ పెరుగుతాయి, తగ్గించుకుంటే తగ్గుతాయి. ఆ పెంచుకోవడం తగ్గించుకోవడం మన చేతుల్లోనే ఉంది.